రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కన్న రమేష్ channel. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే జ్యూస్ కాయలు, పొడికాయలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే నూట తొంభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూస్తే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల దాకా. థర్డ్ క్వాలిటీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. ప్లీజ్ కామెంట్ చేయండి. Please subscribe my channel.